శీర్షిక: చీకటిని మింగిన వెలుగు, ఆ దివ్య ప్రత్యక్షం. ప్రారంభం. అది ఒక శతాబ్దాల క్రితం కాలం. భారతదేశం దక్షిణ ప్రాంతంలో, పర్వతాల మధ్య, అరణ్యాల లోతుల్లో ఒక చిన్న గ్రామం ఉండేది. పేరు అరణ్యవల్లి. ఈ గ్రామం మామూలు గ్రామం కాదు. ఇక్కడ ప్రతి రాత్రి ఆకాశంలో కనిపించే చంద్రుణ్ణి చూసి ప్రజలు తమ భవిష్యత్తును అంచనా వేస్తూ ఉండేవారు. గ్రామంలో ఒక పురాణం తరతరాలుగా వినబడుతూ వచ్చింది. ఒకవేళ చంద్రుడు ఎప్పుడైనా నల్లగా మారితే, గ్రామం మీద మహా విపత్తు వస్తుంది. ఈ మాటలు విన్నప్పుడల్లా పిల్లలు భయపడి తమ అమ్మల మడిలో దాక్కునేవారు. పెద్దలు మాత్రం ఆకాశాన్ని చూస్తూ, అది జరగకూడదు అని ప్రార్థించేవారు. ఆశ్చర్యకరమైన రాత్రి. కాని ఆ రోజు కార్తీక పౌర్ణమి రాత్రి, ఆకాశంలో చంద్రుడు వెండి వెలుగుతో ప్రకాశిస్తున్నాడు. గ్రామస్తులు పండుగలా దీపాలు వెలిగించారు. పాయింట్. గాలి మృదువుగా వీచింది. అందరూ సంతోషంగా పండుగ జరుపుకుంటున్నప్పుడు, ఒక్కసారిగా ఆకాశం నల్లటి మబ్బులతో కమ్ముకుపోయింది. చంద్రుడి చుట్టూ మబ్బులు తిరుగుతూ అతని వెలుగును మింగేస్తున్నాయి. క్రమంగా చంద్రుడు వెలుతురును కోల్పోతూ నల్లటి బిందువులా మారిపోయాడు. గ్రామం మొత్తం చీకటితో కప్పబడింది. పక్షులు భయంతో ఎగిరిపోయాయి. కుక్కలు మొరుగుతున్నాయి. భయాందోళన. గ్రామంలోని పెద్దలు, పూజారులు అందరూ గంగరాయల దేవాలయానికి పరుగెత్తారు. ఇది శకునం కాదు, ఇది విపత్తు అని వారు భయపడ్డారు. దేవాలయం గడియారం 12 కొట్టగానే, పర్వతపు పైభాగంలో ఉన్న మహాకల్ప వృక్షం దగ్గర నుంచి ఓ మృదువైన, కానీ శక్తివంతమైన ఆకాశవాణి వినిపించింది. ఎవరు భయపడకండి. కాంతి వచ్చేది, కాని అది మనిషి హృదయం నుండి పుట్టాలి. అందరూ ఒకరినొకరు ఆశ్చర్యంగా చూశారు. మనిషి హృదయం నుండి కాంతి ఎలా పుడుతుంది అని సందేహించారు. ఒక అమ్మాయి ధైర్యం. ఆ సమయంలో జనసమూహం వెనుకన ఒక సన్నని స్వరం వినిపించింది. నేను వెళ్తాను. అది అనిత, పల్లెలో పేద అనాథ అమ్మాయి. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు చూసింది.
Akali. Duckham.
ఒంటరితనం, ఇవన్నీ ఆమెకు కొత్తవి కాదు. కాని ఆమె హృదయం మాత్రం బంగారు లాంటిది. అనిత నెమ్మదిగా ముందుకు వచ్చి, నేను ఆ వృక్షం వద్దకు వెళ్తాను. ఒకవేళ నా వల్లా గ్రామం రక్షించబడితే అది నా అదృష్టం అని చెప్పింది. గ్రామస్తులు మొదట అంగీకరించలేదు. అది ప్రమాదం కావచ్చు అని హెచ్చరించారు. కాని అనిత కళ్లలోని ధైర్యం అందరినీ మౌనంగా చేసింది. మహాకల్ప వృక్షం ప్రయాణం. అనిత చేతిలో చిన్న నూనె దీపం పట్టుకుని పర్వత మార్గంలో నడక మొదలుపెట్టింది. ఆమె అడుగులు వేస్తున్న కొద్దీ గాలి బలంగా వీచింది. చుట్టూ ఉన్న అడవిలో గూబలు అరుస్తున్నాయి.
చెట్లు వణుకుతున్నాయి. దారి మధ్యలో నల్లని నీడలు కదులుతున్నట్లు అనిపించాయి. కాని అనిత వెనుదిరిగి చూడలేదు. దాదాపు ఒక గంట నడక తరువాత ఆమె మహాకల్ప వృక్షం దగ్గరకు చేరుకుంది. ఆ వృక్షం శతాబ్దాల వయసు గలది. దాని వేరు పర్వత రాళ్లలోకి దిగి ఆకులు ఆకాశాన్ని తాకుతున్నాయి. దివ్య క్షణం. అనిత వృక్షం క్రింద మోకాళ్లపై కూర్చుంది. కళ్ళు మూసుకుని తన హృదయం నుంచి ప్రార్థన ప్రారంభించింది. నా జీవితంలో నేను చాలా చీకట్లు చూశాను, దేవి. కాని ఈ గ్రామం మాత్రం వెలుగులో ఉండాలి. దయచేసి మా అందరినీ రక్షించు. ఆ క్షణంలో ఒక అద్భుతం జరిగింది. ఆమె హృదయం నుండి మృదువైన బంగారు కాంతి వెలువడింది. ఆ కాంతి మొదట చిన్న దీపపు జ్యోతిలా ఉండగా క్రమంగా పెరిగి ఆమె శరీరాన్ని చుట్టేసింది. కాంతి ఆకాశంలోకి ఎగిరి చంద్రుడి వైపు దూసుకెళ్ళింది. చంద్రుని పునర్జన్మ. కేవలం క్షణాల్లోనే చంద్రుడు మళ్లీ వెండి వెలుగుతో ప్రకాశించాడు. మబ్బులు చీలిపోయాయి. నక్షత్రాలు మెరిశాయి. చీకటి అదృశ్యమై గ్రామం మొత్తం వెండి కాంతితో నిండిపోయింది. ఆ సమయంలో బంగారు కాంతి మధ్య నుండి తెల్లని కిరీటం ధరించిన, కన్నులలో కరుణా మెరుపు ఉన్న చంద్రప్రభాదేవి ప్రత్యక్షమయ్యారు. పాయింట్. దేవి ఆశీర్వాదం. దేవి నెమ్మదిగా అనిత దగ్గరకు వచ్చి అన్నారు. అనితా, నీ స్వార్థరహిత మనసే ఈ చీకటిని పారద్రోలింది. నీ హృదయం నుండి వెలువడిన కాంతి ఇప్పుడు ఈ గ్రామాన్ని ఎప్పటికీ రక్షిస్తుంది. ఆమె చేతిని అనిత తలపై ఉంచగానే బంగారు పుష్పాలు ఆకాశం నుండి కురిశాయి. గ్రామస్తులు అక్కడికి చేరుకొని ఆనందంతో కేకలు వేయడం ప్రారంభించారు. అనితను అరణ్యవల్లి రక్షక దేవి అని గౌరవించసాగారు. ముగింపు. ఆ రోజు నుండి ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు వారు మహాకల్ప వృక్షం వద్ద దీపం వెలిగిస్తారు. అందరూ చెబుతారు, మన హృదయంలోని స్వచ్ఛమైన కాంతి ఏ చీకటినైనా జయిస్తుంది అని.